చేస్తున్నాము. తెలంగాణ మొత్తం మనమే డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాము.
అవునా?
ఉమ్. ఇప్పుడు మనకు హయత్ నగర్ దాటిన తర్వాత పెద్దంబర్పేట ఉంది కదా, విజయవాడ హైవేలో అక్కడ షోరూమ్ పెట్టాం.
అవును.
అంటే అంటే ఇప్పుడు ప్రతాప్ నగర్ కూడా వచ్చింది. ఆ.
ఎంత దీని కాస్ట్?
ఇది వచ్చేసి మనము యుఐఎన్ నెంబర్ తోటి వస్తుంది. లోన్ ఫెసిలిటీ గవర్నమెంట్ సపోర్ట్ చేసి సబ్సిడీ దీనికి వచ్చి ఫైవ్ ల్యాక్స్ వరకు పడుతుంది. లోన్ వస్తుంది, అన్ని బ్యాంకు నుంచి లోన్ సపోర్ట్. మెయిన్ ఏంటంటే మనము డిస్ట్రిబ్యూ డీలర్స్ని అపాయింట్ చేయాలి డిస్ట్రిక్ట్లో.
హలో కాలేజీలో లేదు.
ముప్పై drone
చూసారు కదా, మొత్తానికి ఇక్కడ దుమ్ము రేగిపోయింది. అలాంటి టెక్నాలజీతోని ఒక ఏరియల్ drone అయితే మనకు అందుబాటులోకి వచ్చింది. agriculture లో ఎవరైనా మీ పంట పొలాల్లో ఎవరైనా స్ప్రే చేయాలనుకుంటే మాత్రం ఇంతకుముందు గంటల తరబడి మనము టైం వేస్ట్ చేసేవాళ్ళు అనమాట. ఇది సో ఇది ఎలా యూజ్ అవుతుంది, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే ఒక ఎకరం స్ప్రే చేస్తుందంట. అయితే వీళ్ళకి సంబంధించిన బ్రోచర్ రెడీగా ఉంది. అండ్ ఈ ఏదైతే మీరు drone చూసారో దీనికి బ్రాండ్ అంబాసిడర్ అండ్ దీన్ని కంపెనీ కూడా మహేంద్ర సింగ్ ధోని వాళ్ళది. నిజంగా హైదరాబాద్లో అవైలబుల్ ఉన్న drone ఉందో దీని గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు నిర్వాహకులు ఉన్నారు. ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే అండి.
చెప్పండి అన్న, అంటే ఈ drone గురించి ఏంటి స్పెషాలిటీ ఏంటి, ఇదంతా నిజంగా ఏంటి, ఇలాంటి డ్రోన్స్ ఎన్ని అందుబాటులో ఉన్నాయి మనకు హైదరాబాద్లో ఇప్పుడు?
ఆ, ఇది వచ్చేసి గరుడ ఏరోస్పేస్ చెన్నై బేస్డ్ కంపెనీ అండి ఇది. ఆ, ఇది దీనికి డీజీసీఏ సర్టిఫికేషన్ ఉంది. సో ఇది మన దగ్గర ఇప్పుడు మనం తెలంగాణ స్టేట్ మొత్తానికి డిస్ట్రిబ్యూటర్. సో ఇప్పుడు ప్రస్తుతము మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఇప్పుడు రైతుల దగ్గర నిజానికి ఇది రైతులకి చాలా ఉపయోగపడుతుంది. అంటే ఇప్పటి వరకు ఫిజికల్గా చేస్తున్న స్ప్రేని ఆ, తక్కువ సమయంలో ఎక్కువ స్ప్రే చేస్తూ మ్, తక్కువ వాటర్తో ఎక్కువ ఆ, పంట పొలానికి ఇస్తూ, అంటే రైతులకి తక్కువ ఖర్చు, తక్కువ శ్రమ తక్కువలో మంచి ఆ, దిగుబడి వచ్చే విధంగా టెక్నాలజీని వ్యవసాయానికి జోడించడానికి ఇది ఒక చక్కటి మార్గంగా చెప్పవచ్చు. సో ఇప్పుడు ప్రస్తుతము మనకి ఆ, వ్యవసాయంలో చాలా తక్కువ మంది యూజ్ చేస్తున్నారు. సో ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వస్తుంది. లాస్ట్ ఇయర్ కొంచెం కొంతమంది వాడారు. ఈ ఇయర్ చాలా మంది ఎంక్వైరీస్కి వస్తున్నారు, తీసుకుంటున్నారు కూడా.
ఏంటి స్పెషాలిటీస్ ఏంటి అంటే ఇందాక చెప్పారు మీరు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక ఎకరం స్ప్రే చేయవచ్చు అని, అది కాకుండా ఇంకేమన్నా?
ఆ, ఆ, తక్కువ నీటితో ఎక్కువ స్ప్రే చేయడం ఒకటి. ఆ, దీనివల్ల ఏంటంటే మనకు మాన్యువల్గా మనిషి స్ప్రే చేసినప్పుడు ఆ మందు మీద పడి చాలామంది ఇంజ్యూర్ కావడము, హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, కొన్ని ప్లేస్లో అయితే ఆ, చనిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి రైతు. సో అట్లాంటి హాని హాని నుంచి కూడా రైతును కాపాడుతుంది.
ఎంత దూరం నుంచి స్ప్రే చేయవచ్చు దీంతో?
దీంతో మనము రిమోట్ కంట్రోల్ తోటి up to three kilometres four kilometres వరకు కూడా వెళ్తుంది.
అంటే రిమోట్ కంట్రోల్.
కాకపోతే ఏంటంటే మనకు ఐ కాంటాక్ట్లో ఉండాలి drone అనేది. ఎందుకంటే ఎక్కువ దూరం వెళ్తే ట్రీస్కి తగలడము, లేకుంటే ఇంకేదన్నా ఉంటే తగిలి డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే రైతు పొలం ఎక్కడి వరకు ఉందో మనకు ఎగ్జాక్ట్గా తెలవాలి కాబట్టి మన ఐ కాంటాక్ట్లో ఉంటే అది ఎంత దూరం వెళ్తుంది, ఎక్కడి వరకు స్ప్రే చేస్తుంది, మనం పర్ఫెక్ట్గా స్ప్రే అవుతుందా లేదా మనం చూసి చేయాల్సి ఉంటుంది. సో డిస్టెన్స్ అనేది పెద్ద మ్యాటర్ కాదు, కానీ వెళ్ళగలుగుతాయి త్రీ టు త్రీ కిలోమీటర్స్.
బ్యాటరీ ఎంత ఉంటుంది? అంటే ఇంత పెద్ద drone ఎగరేసాక మళ్ళీ బ్యాటరీ అన్నది అసలు ఎలా వర్క్ చేస్తుంది?
యాక్చువల్గా ఇది వితౌట్ అంటే ట్యాంక్ ఫిల్ చేయకుండా ఓన్లీ drone అయితే మనకి సెవెన్ కేజెస్ వరకు ఉంటుంది. మనకి ట్యాంక్ ఫిల్ చేసి బ్యాటరీస్ అటాచ్ చేసిన తర్వాత నియర్లీ ఒక twenty four to twenty five kgs weight అవుతుంది. సో ఇంత వెయిట్ ఉన్న drone కూడా ఇది సింపుల్గా twenty two thousand m A h batteries తోటి మనం ఫ్లై చేసినప్పుడు ఆ, మనకి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఫ్లై అవుతుంది.
ఉమ్.
ట్వంటీ మినిట్స్లో మనం two to three acres spray చేయొచ్చు.
కొనుగోలు చేయాలి అంటే ఎవరిని సంప్రదించాలి, ఏ నంబర్కి? అండ్ హైదరాబాద్లో మనకు బ్రాంచెస్ ఎక్కడ ఉన్నాయి?
సో మనము యాక్చువల్గా ఇప్పుడు మనం తెలంగాణ మొత్తానికి డిస్ట్రిబ్యూటర్ అండి గరుడ ఏరోస్పేస్ కిసాన్ drone.
ఉమ్.
సో మనది ఇక్కడ హయత్ నగర్లో ఆ, విజయవాడ హైవేలో షోరూమ్ ఉంది. ఇంకా నెక్స్ట్ మనం ఎప్పుడు తీసుకోవాలంటే మా దగ్గర వచ్చి తీసుకోవచ్చు. నెక్స్ట్ లెవెల్లో మనం అన్ని డిస్టిక్లలో డీలర్స్ని అపాయింట్ చేసి వాళ్ళ ద్వారా మనం సేల్ చేయడము, సర్వీస్ ఇవ్వడం అది జరుగుతుంది.
సో మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అనుకునే వాళ్ళకి కాంటాక్ట్ నంబర్ ఏమైనా?
నన్ను కాంటాక్ట్ కావాలంటే nine four nine zero five four eight two zero four అండి.
ఇంకోసారి.
Nine four nine zero five four eight two zero four.